హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో సజ్జలతో పాలు ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. దీన్ని ఇంగ్లీష్లో పెరల్ మిల్లెట్ అని అంటారండి. సజ్జల పాలు తీసుకోవడానికి మనము కొన్ని సజ్జలను అయితే శుభ్రం చేసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెడితే బాగా నానుతాయండి. నానిన వాటిలోకి నేను కొబ్బరిని అయితే తురుముకుంటున్నానండి. కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే సజ్జల పాలలో కొబ్బరి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొబ్బరి కూడా హెల్త్కి మంచిదండి. కొబ్బరిలో మంచి ఫ్యాట్స్ ఉంటాయండి. నానిన సజ్జలని అలాగే కొబ్బరిని నేను మిక్సీలో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక యాలక్కాయను కూడా వేసుకుంటున్నాను స్మెల్ కోసం. నేను చేసేది సజ్జలతో మిల్క్ షేక్ లాగా అన్నమాట. మనము ఇది తాగడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సజ్జల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మనకి ఎముకలు అనేవి గట్టిగా ఉంటాయి. అలాగే ప్రోటీన్స్ కూడా ఉంటాయండి. అలాగే పీచు పదార్థం కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి ఆకలిని ఎక్కువగా కానీకుండా చేస్తుందండి. ఎందుకు అంటే దీంట్లో ట్రిప్టోఫాన్ అమినో యాసిడ్స్ అనేవి ఉంటాయండి. దానివల్ల మనకి ఆకలి ఎక్కువగా వేయకుండా అయితే చేస్తుందండి. ఈ సజ్జలు తినడం వల్ల మనకి కొవ్వు అనేది కూడా బాగా కరుగుతుందండి. అందువల్ల మనము ఈ సజ్జలని మనం రోజువారీ ఫుడ్లో అయితే యాడ్ చేసుకోవడం చాలా మంచిదండి. సజ్జలు కొబ్బరిని అయితే బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము నెట్లో వేసేసి మిల్క్ని అయితే తీసుకోవాలండి. నెట్లో వీలు కానప్పుడు కాటన్ క్లాత్లో కూడా మనము వేసేసి మిల్క్ని అయితే తీసుకోవచ్చండి. ఈ మిల్క్ని మనము కొంచెం బెల్లం పొడితో కానీ లేదంటే తేనెతో కానీ కలుపుకొని తాగితే చాలా టేస్ట్గా ఉంటాయండి. తర్వాత ఈ స సజ్జలని మనము మొలకలు వచ్చిన తర్వాత కూడా చేసుకుంటే చాలా అయితే చాలా బాగుంటుందండి. మొలకలు రావడం వల్ల కూడా ఒక స్వీట్నెస్ అనేది ఉంటుందండి. ఇలా తయారు చేసుకొని మనం బెల్లము తేనె కలుపుకొని అయితే తాగామంటే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేస్తేనే దాని టేస్ట్ తెలుస్తుందండి. మా పిల్లలకు కూడా ఇచ్చానండి. అందుకే కొంచెం వాళ్ళకి టేస్టీగా ఉండాలని నేను కొబ్బరి యాడ్ చేశాను. అలాగే జాగిరి వేసేసి ఇచ్చానండి. మా పిల్లలు కూడా అయితే చాలా టేస్ట్గా తాగారండి. దీంట్లో నేను కొంచెం బాదం జీడిపప్పులు అయితే గార్నిష్గా అయితే వేస్తున్నాను. అవి కూడా మనకి నోట్లో పంటి కింద తగులుతూ ఉంటాయండి తాగడానికి. చాలా అయితే టేస్ట్గా ఉంటుంది. ఈ సజ్జల పాలు అనేవి బాలింతలు కూడా ఎక్కువ తాగితే పిల్లలకి పాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. బ్రెస్ట్ ఫీడింగ్ చేసే వాళ్ళకి ఇవి చాలా మంచి మిల్క్ అని చెప్పొచ్చు. జనరల్ మిల్క్ కంటే కూడా ఈ సజ్జల పాలు అనేవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే ఈ పాలు కానీ సజ్జలుతో తయారు చేసిన ఈ పాలని మనం డైట్ చేస్తే, అంటే వెయిట్ లాస్ కోసం చేసేటప్పుడు ఎప్పుడు తీసుకుంటే బాగుంటుంది అంటే, మనం లంచ్ చేసే ముందు ఒక గంట ముందు అయితే ఇది తాగామంటే అసలు ఆకలి వేయదండి. నేను తాగాను కాబట్టి చెప్తున్నాను. నేను లంచ్ చేసే ముందు అంటే నేను వన్ ఓ క్లాక్కి లంచ్ చేస్తాను అనగా నేను ట్వెల్వ్ ఓ క్లాక్కి ఈ గ్లాసు సజ్జల పాలు అయితే తాగానండి. నిజంగా చెప్తున్నాను, ఆ రోజంతా అయితే నాకు ఆకలి వేయలేదండి. సాయంత్రం నాకు ఫైవ్ ఆ టైంలో లైట్గా కొంచెం ఆకలి అని అనిపించినప్పుడు నేను బొరుగులతో మిక్సర్ అయితే చేసుకొని తిన్నానండి. ఆ రోజంతా నాకు డైట్ నాకు సరిపోయిందండి. మార్నింగ్ వెజిటబుల్ జ్యూస్ తాగాను, అలాగే ఇది సజ్జలతో చేసుకున్న పాలు తాగానండి. చాలా అయితే చాలా ఆకలి తగ్గిపోతుందండి. ఆ రోజు అసలు ఆకలి వేయలేదు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.